నమస్కారం, Right 9 news కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. ఎన్టీఆర్ జిల్లా ఇబ్ర‌హీంప‌ట్నం టీడీపీ హయాంలో పవిత్ర సంగమం ఎంతో వైభవంగా ఉండేది. అలాంటి వైభవం రాబోయే 2 నెలల్లో తీసుకువచ్చేందుకు ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ ఎన్డీఏ నాయకులతో కలిసి కృషి చేస్తామని ఎంపీ కేశినేని శివనాథ్ తెలియజేశారు. పెర్రీఘాట్ పవిత్ర సంగమం వద్ద గురువారం కొండపల్లి మున్సిపాలిటీ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో నిర్వహించిన కోటి దీపోత్సవం కార్యక్రమానికి ఎంపీ కేశినేని శివనాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ కోటి దీపోత్సవం కార్యక్రమానికి రావటం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలియజేశారు. కొండపల్లి మున్సిపాలిటీను ఎన్డీఏ కూటమి కైవసం చేసుకున్న నాటి నుంచి పవిత్ర సంగమం దగ్గర తిరిగి సందడి మొదలైందన్నారు. దసరా శరన్నవరాత్రుల సమయంలో ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్, చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు ఆధ్వర్యంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ ప్రాంతంలో మరిన్ని కార్యక్రమాలు జరిగే విధంగా పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ తో పాటు ఎన్డీఏ కూటమి నాయకులు సీఎం చంద్రబాబును మరో 2 నెలల్లో పవిత్ర సంగమానికి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా collector Lakshmisha, Kondapalli municipality commissioner Ramyakeerthana, Kondapalli municipality chairman Chennuboina Chittibabu, TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జంపాల సీతారామయ్య, మైలవరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ గాంధీ మొదలగు ఎన్డీఏ కూటమి నాయకులు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఆ దంపతులు అయినటువంటి ఆ పార్వతీ పరమేశ్వర కళ్యాణ ఘట్టాన్ని మనం తిలకించబోతూ ఉన్నాం. ఇప్పుడు ఇక కోటి దీపాలను వెలిగించటం ద్వారా ఏం జరుగుతుంది అంటే లోక కళ్యాణం జరుగుతుంది. దీపాన్ని వెలిగించాలి. దీపం ఎందుకు వెలిగిస్తాము అంటే
ద్రవీణం దేహి చిత్రం ఉపయామగృహీతోసి బృహస్పతే త్వేషతే. ప్రశాంతంగా చక్కటి ఆహ్లాద
శ్రీరసాదనం దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి.
మరియు కూటమి నేతల ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి దీపోత్సవ మహోత్సవం రావడానికి నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గత 2014 నుంచి 19 వరకు ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరిగాయి పవిత్ర సంగమంలో. ఇక్కడ జలహారతి, కృష్ణా గోదావరి నదులు రెండు కలిపిన ఈ ప్రాంతం ఎంతో పవిత్రమైన ప్రాంతం. ఈ ప్రాంతంలో మళ్ళీ చక్కటి కార్యక్రమాలు మొన్న మా కొండపల్లి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో దసరాకి కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరిన్ని వచ్చే విధంగా కృషి చేస్తానని అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.
మా కార్యక్రమం పరిపూర్ణమైంది. బయటకు వెళ్ళేటువంటి ఎగ్జిట్ దారి ఏదైతే వాళ్ళందరూ కూడా మీ దగ్గర పసుపు కుంకుమ కూడా పెట్టడం జరిగింది. కొంచెం ఆ పసుపు కుంకుమతో ఆ దీపం దగ్గర అలా పూజ చేయండి. ఓం శ్రీ అమావాహయామి దీపే శ్రీయై నమః ఆవాహనం సమర్పయామి.
అందరూ ఒకసారి పెడితే ఆయనకు అర్థమైపోతుంది. మళ్ళీ ఇక్కడ జలహారతి కార్యక్రమాన్ని ప్రారంభించి
తద్రుద్రాయ ప్రచేతసే మేఢష్టమాయ
ఇంత వైభవంగా భక్తి తరంగితలు.
చెప్పబడ్డాయి. విశేషమైనటువంటి యజ్ఞ యాగాది క్రతువులు కూడా నదీ తీర
ప్రపంచనాశభీషణం ఆప్నోతి సర్వం జయతి. మన్యమో జాగృవాం సస్తమింద్రమాంసనేహి
తర్వాత స్వామి యొక్క ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించి ఏమని చెప్పేసి మనమంతా కూడా కోరుకుందాం. ఓం గోపణ ఉద్దీప స్వజాత వేదోమగ్నం.
జై జై గణేశ మహారాజ్ కీ జై.
ఇవాళ పవిత్ర సంఘంలో జరుగుతున్న కోటి దీపోత్సవ కార్యక్రమానికి రావటం నా అదృష్టంగా భావిస్తున్నాను. కొండపల్లి మున్సిపాలిటీ మరియు కూటమి నాయకత్వం ఆధ్వర్యంలో ఈ పవిత్ర సంఘంలో కోటి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. మనం అధికారంలోకి వచ్చిన కొండపల్లి మున్సిపాలిటీ తెలుగుదేశం కూటమి కైవసం చేసుకున్న కాడి నుంచి గత 2014-19లో ఎంత వైభవంగా ఈ యొక్క పవిత్ర సంఘం ఉండేదో అదేవిధంగా మన నవరాత్రులప్పుడు నవరాత్రుల కార్యక్రమాలు, అంతేకాకుండా ఇప్పుడు కోటి దీపోత్సవం కొండపల్లి మున్సిపాలిటీ చైర్మన్ చిట్టిబాబు గారు మరియు నాయకుల ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతుంది.
పైకి లేపు లోగో.
ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్గా జరుగుతున్న ఈ ప్రాంతం మరిన్ని కార్యక్రమాలు జరిగే విధంగా కూటమి నాయకత్వం జనసేన కానీ, తెలుగుదేశం కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ అందరం ముఖ్యమంత్రి వర్యులు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారితో పాటు ముఖ్యమంత్రి వర్యుల వద్దకు వెళ్ళి 2014-19లో ఎటువంటి బ్రహ్మాండంగా జరిగాయో అన్ని కార్యక్రమాలు మళ్ళీ వచ్చిన 2 నెలల్లో వచ్చేటట్టు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కృష్ణా గోదావరి నదుల అనుసంధానమైన పవిత్ర సంగమం వద్ద కోటి దీపోత్సవం కార్యక్రమం మా ప్రీతమ నాయకులు వసంత కృష్ణ ప్రసాద్ గారి సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు తరలి రావడం, ఇంత దిగ్విజయంగా మంచి భక్తి భావంతో ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరగడం నాకు చాలా ఆనందంగా ఉంది.
దూరం.
దసరా ఉత్సవాలు దేవి నవరాత్రులు స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని చేస్తే అంతకంటే ఇంకా ఎక్కువ అభిమానంతో ఆనందంతో భక్తులందరూ వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి కార్యక్రమానికి ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు, అలాగే కలెక్టర్ గారు, మా కమిషనర్ గారు, మా కౌన్సిలర్స్ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఎంతో సహకారంతో అందరం కూడా ఒక మాట మీద ఉండి ఇంత శుభ్రంగా చేపట్టే ఇంత ఘనకార్యాన్ని ప్రశాంతంగా చేశాం. కాబట్టి చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయి, అవి వచ్చే సంవత్సరానికి ఏ లోటుపాట్లు రాకోకుండా ఇంకా బాగా చేస్తామని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్క భక్తుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.